నెక్స్ట్ చూడండి,
The black
fifth ఏకు చెందిన నైట్రోజన్ ఉంది కదా, నైట్రోజన్ తర్వాత ఆ గ్రూప్లో వచ్చే మూలకమే పరమాణు సంఖ్య ఎంత? నైట్రోజన్ తర్వాత ఎవరు వస్తారా? నైట్రోజన్ తర్వాత ఫాస్ఫరస్. నైట్రోజన్ ఎంత మనకు సెవెన్ కదా, సెవెన్కు ఎయిట్ కలిపితే ఎంత అవుతుంది?
Fifteen sir.
ఫిఫ్టీన్ అవుతుంది. ఫాస్ఫరస్ ఫిఫ్టీన్ కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి చూడండి
C.
C sir.
Answer ఇది కాదు, ఇది కాదు, fifteen.
C.
So next two eight electron విన్యాసం కలిగిన ఒక మూలకం రసాయనికంగా కింద మూలకాలతో పోలి ఉంటుంది. టూ ఎయిట్ వన్ అంటే ఎంత అసలు, ఇది ఏ దాన్ని అనేది గుర్తుపెట్టుకుంటే అయిపోతుంది. టూ ఎయిట్ మొత్తం కలిపితే ఎంత? పదిహేడు. పదిహేడు ఎవరి పరమాణు సంఖ్య? పదిహేడు.
పదిహేడు.
క్లోరిన్ది. క్లోరిన్కు సంబంధించిన మూలకాలు చెప్తే ఫ్లోరిన్, క్లోరిన్, బ్రోమిన్, Iodine ఇవన్నీ ఒకటే కాన్ఫిగరేషన్ ఉంటాయి.
Iodine.
సో ఇచ్చిన దాంట్లో నైట్రోజన్ కాదు, సో ఫాస్ఫరస్ కాదు, ఆర్గాన్ కాదు. ఇది ఇచ్చినటువంటి దాంట్లో ఎవరున్నారు దానికి సంబంధించినటువంటిది ఫ్లోరిన్.
ఫ్లోరిన్.
సో ఎలక్ట్రాన్ విన్యాసం చూసుకున్న మూలకం చూసుకొని దాని కింద ఉన్న మూలకాలే ఉంటాయి కాబట్టి అది గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఈ క్రింది వాణిలో అత్యధిక ఏంది చర్యాశీలత కలిగిన లోహం.
చర్యాశీలత గల
ఎన్నో గ్రూప్ మూలకాలు ఇచ్చింది చూడండి, లిథియం, సోడియం, పొటాషియం, రుబిడియం అంటే ఎన్నో గ్రూప్ మూలకాలు.
ఫస్ట్ గ్రూప్ మూలకం.
ఫస్ట్ గ్రూప్ మూలకాలు చూడండి, ఇవన్నీ ఫస్ట్ గ్రూప్ ఇవే. ఫస్ట్ గ్రూప్ ఎట్లా గుర్తుపెట్టుకున్నారంటే మనకు hydrogen, lithium, sodium, potassium, rubidium, caesium, francium.
Sodium, potassium, rubidium, caesium, francium.
ఏమి ఇచ్చిండు? లిథియం ఇచ్చిండు, సోడియం ఇచ్చిండు, పొటాషియం, రుబిడియం.
Sodium ఇచ్చిండు, పొటాషియం, రుబిడియం.
సో ఈ నాలుగు మూలకాలు ఇచ్చిండు ఈడ. ఈ నాలుగు మూలకాలు ఇస్తే నాలుగుట్లో అధిక చర్యాశీలత అంటే పైనుంచి కిందికి చర్యాశీలత పెరుగుతుంది చూడండి. పెరుగుతుంది అంటే ఎవరికి ఎక్కువ ఉన్నట్ల?
రుబిడియం.
రుబిడియంకి. కాబట్టి ఆన్సర్ ఏమవుతుంది?
D. D.
D అనేది అవుతుంది. సో ఇక్కడ ఒక్కసారి అప్పుడు
Pen బంద్ చేసి.
ఇక్కడ చూడండి, క్రింది వాటిలో రుణ విద్యుదాత్మకత మూలకం ఏంది? సో ఆవర్తన ధర్మాలు రాసింది కదా మీరు, పరమాణు పరిమాణం, అయనీకరణ శక్తి, తర్వాత ఎలక్ట్రాన్ ఎఫినిటీ, రుణ విద్యుదాత్మకత.
So
so ఇచ్చినటువంటి మూలకాలు చూసుకున్నాను, సోడియము, ఆక్సిజను, మెగ్నీషియము, కాల్షియం. ఆవర్తన పట్టికలో ర్యాండమ్గా ఫిల్ చేస్తే సోడియం ఏ గ్రూప్ మూలకం?
first group మూలకం.
ఫస్ట్లో ఉంటుంది. ఆక్సిజన్ ఇక్కడ ఇక్కడ సైడ్ ఉంటుంది పీరియడ్ టేబుల్లో ఇక్కడ సైడ్.
ఆక్సిజన్
తర్వాత మెగ్నీషియం గీడోనే ఉంటుంది. సో కాల్షియం దాని పైనే ఉంటుంది. సో ఇక్కడ రుణ విద్యుదాత్మకత పీరియడ్లో చూస్తారంటే ఎడమ నుంచి కుడికి ఏమవుతుంది? పెరుగుతుంది.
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 సో ఇది ఇచ్చిన మూలకాల్లో అందరికన్నా ఎక్కువ ఎవరికి ఉండాలి?
ఆక్సిజన్.
ఆక్సిజన్.
కాబట్టి ఆన్సర్ వచ్చేసి మనకు ఆన్సర్ ఏమవుతుంది?
ఆక్సిజన్.
ఆక్సిజన్.
ఆ విధంగా ఆవర్తన ధర్మాల్ని గ్రూపుల్లో పీరియడ్లో చూసుకొని ఆన్సర్లు అనేది చేయలేదు చూడండి దీనికి సంబంధించి.
సో నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఒక మూలకము ఏంది ఎక్స్ తెలియదు, ఏంది అది లెవెన్ ట్వంటీ త్రీ why అనే మూలకంతో అయనిక బంధం ఏర్పరుస్తుంది. అయితే ఎక్స్ చే ఏర్పడిన అయాన్పై గల ఆవేశం లెవెన్ ట్వంటీ త్రీ అంటే ఎవరు యాక్చువల్గా లెవెన్ ట్వంటీ త్రీ ఏ మూలకం ఉంటుంది? సోడియం ఉంటుంది.
Sodium
పక్కల వై అనే మూలకంతో ఉంది. లెవెన్ ట్వంటీ త్రీ అంటే ఇది ఫస్ట్ ఏ గ్రూప్ మూలకం బట్టి ఒకటే ఛార్జ్ ఉంటుంది. సో ఆ మూలకం అయనిక బంధం ఏర్పడిస్తే ఎక్స్ వై అనేది ఏర్పడితే ఇది ప్లస్ ఉంటుంది, ఇది మైనస్ ఉంటుంది.
మైనస్ ఉంటుంది.
సో ఈ మూలకం చేత దీంట్లో ఎంత ఆవేశం పడుతుంది అంటే దీంట్లో ఒక ఎలక్ట్రాన్ ఎక్కువ ఉంటుంది. ఏ దాంట్లో ఎక్స్ లా దీనికి ఇస్తుంది.
ఎక్స్
ఎలక్ట్రాన్ ఎక్కువ ఇచ్చినప్పుడు ఏ ఆవేశం పొందుతా అంటే మైనస్ ఆవేశం పొందుతుంది సెకండ్ వన్.
మైనస్
అది గుర్తుపెట్టుకోవాలి మీరు. ఒక మూలకం ఎక్స్ వై అనే మూలకంతో అయనిక బంధం ఏర్పరిస్తే ఇది లెవెన్ ట్వంటీ త్రీ అనే sodium, sodium A group element అంటే ఏం చెప్తారు? ఫస్ట్ ఏ. ఫస్ట్ ఏ కాబట్టి ఒకటే మూలకం ఉంటుంది, ఆ ఒక్క ఎలక్ట్రాన్ దానికి ఇస్తుంది కాబట్టి మైనస్ వన్ వస్తుంది, ప్లస్ వన్ కాదు మైనస్ వన్ చూడండి, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఏ అనే మూలకం చెప్పినా ఇక సింపుల్ ఇటువంటి వేలెన్సీ కక్షలో ఈ పక్కల ఏ అనే మూలకం ఏసీఎల్ ఫోర్ ఏర్పరిచిన ఏ యొక్క వేలెన్సీ కక్షలో ఎన్ని ఎలక్ట్రాన్లు ఉంటాయంటే ఈ పక్కల ఎన్ని ఉంటాయి?
నాలుగు.
నాలుగు ఉన్నాయి కాబట్టి నాలుగుతో బంధం ఏర్పరిచింది అంటే దీంట్లో నాలుగు వేలెన్సీ ఎలక్ట్రాన్లు ఉంటాయి కాబట్టి ఆన్సర్ వచ్చేసి మనకి ఏమవుతుంది?
D.
D. ఇటువంటిది ఇదే కాకుండా ఎటువంటిది ఏది వచ్చినా ఈ పక్కల ఎన్ని ఎలిమెంట్స్ ఉంటే అన్నీ ఉంటుంది వేలెన్సీ అనేది గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. సో బాహ్య స్థాయిలో అష్టక విన్యాసం లేని జడవాయువులు, జడవాయువులు ఏమేమి ఉన్నాయి మనకు?
Helium, neon, argon,
Helium, neon, argon,
Argon,
krypton,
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 xenon,
xenon,
radon,
oganesson.
radon, oganesson.
oganesson.
So దీంట్లో అష్టక విన్యాసం అంటే ఇవన్నీ మూలకాలన్నీ ఎనిమిది ఎలక్ట్రాన్లు కలిగి ఉంటాయి. బాహ్యకక్షలో ఓన్లీ రెండు ఎలక్ట్రాన్లు కలిగి ఉన్నది ఏంది?
Helium.
Helium. So helium అనేది ఆన్సర్ అవుతుంది, ఆర్గాన్ కాదు, క్రిప్టాన్ కాదు, రెడాన్ కాదు అనే పాయింట్ గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది.
Radon కాదు.
సో ఇదే విధంగా నెక్స్ట్ వచ్చేసి చూడండి. సో ఇక్కడ సో ఇంకొకటి ఏంది ఇక్కడ మీథేన్ అణువులో సంయోజనీయ బంధాల సంఖ్య. మీథేన్ ఫార్ములా ఏందిరా? C H four, carbon tetrahedral నిర్మాణం ఉంటుంది.
C H four.
ఈ విధంగా ఎన్ని దాని చుట్టుపక్కల లేకుంటే సింపుల్గా మీథేన్ అన్నాడు సిహెచ్ ఫోర్, పక్కల ఎన్ని ఉంటాయి? నాలుగు ఉన్నాయి కాబట్టి నాలుగు సంయోజనీయ బంధాలు ఉంటాయి అనేది గుర్తుపెట్టుకోమని చూడండి, సింపుల్.
నాలుగు. ఈయన ఒకటి, కింద మూడు.
ఒకవేళ బీఈసిఎల్ టూలో ఎన్ని సంయోజనీయ బంధాలు ఉన్నాయంటే ఏం చెప్తారు?
రెండు రెండు కింద
రెండే. పక్కలు ఎన్ని ఉంటాయండి? ఒకవేళ బిఎఫ్ త్రీలో ఎన్ని ఉంటాయి సంయోజనీయ బంధాలు అంటే మూడు.
మూడు.
పక్కలు ఎన్ని ఉంటే అన్ని సంయోజనీయ బంధాలు. ఆల్రెడీ ఎస్పీ చూసినాము, ఎస్పీ టూ చూసినాము, ఇది ఎస్పీ త్రీ సంకరీకరణం అనేది చూసినాం చూడండి.
S P three.
సో పరమాణు ఆర్బిటాల సంకరీకరణం అనే భావాన్ని ఎవరు ప్రవేశపెట్టిందంటే సో మోస్లే గాడు, లూయిస్ గాడు, కొసెల్ గాడు, ఎవరు? లైనస్ Pauling అనే శాస్త్రవేత్త ప్రవేశపెట్టినాడు.
Linus Pauling.
సో మీకు ఆల్రెడీ బెరీలియం క్లోరైడ్ ఇక్కడ చెప్పినాం. బెరీలియం క్లోరైడ్ ఏ సంకరీకరణానికి ఉదాహరణ? ఎస్పీ సంకరీకరణానికి.
S P సంకరీకరణానికి
ఎస్పీ సంకరీకరణం అంటే ఎంత బంధకోణం ఉంటుంది? వన్ ఎయిటీ.
నూట ఎనభై
One eighty degree. ఒకవేళ ఎస్పీ టూ ఉంది అనుకోండి, ఎస్పీ టూ సంకరీకరణం ఉంటే ఎంత ఉంటుంది? వన్ ట్వంటీ degrees ఉంటుంది.
One twenty degrees.
ఒకవేళ ఎస్పీ త్రీ ఉంటే ఎంత ఉంటుంది? One nought nine degrees twenty eight minutes అనేది ఉంటుంది.
One not ten.
సో ఇచ్చినటువంటిది ఏంది? బెరీలియం క్లోరైడ్ ఇది ఇచ్చిండు. బంధకోణం విలువ ఎంత? ఎంత మొన్న రాసిండ్రు ఆల్రెడీ మీరు రేఖీయ నిర్మాణం అని. సో రేఖీయ నిర్మాణం అంటే ఎంత ఉంటుంది? అది వన్ ఎయిటీ డిగ్రీస్. ఇది ఎస్పీ టూకు ఉంటుంది. ఇవి రెండు ఆప్షన్లు కదా. ఇది వెస్పర్ సిద్ధాంతం ప్రకారం నీటి అణువుకు ఉండే బంధకోణం చూడండి, గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ వచ్చేసి ఆన్సర్ ఏమవుతుంది మనకు? ఏ అని వన్ ఎయిటీ డిగ్రీస్ అనేది ఆన్సర్ అవుతుంది, అది గుర్తుపెట్టుకుంటుంది.
One eighty degrees అవుతుంది.
యాభై ఇట్లా ఉంటే ఏంటంటే యాభై ఓంలు చూడండి, యాభై ఓంల నిరోధం గల ఏకరీతి నిరోధాన్ని ఎన్ని భాగాలు చేసింది చూడండి, ఐదు సమభాగాలు విభజించారు. వీటిని సమాంతరంగా కలిపితే సంధానాలు కరెంటులో రెండు రకాల కనెక్షన్లు వస్తాయి, సమాంతర సంధానం ఒకటి, శ్రేణి సంధానం. ఇది కాలం మీకు అవుతుంది ఇప్పుడు అప్పుడన్నా చూడండి ఇక్కడ ఇక్కడ చూడండి, యాభై ఓంల నిరోధం గల ఐదు సమభాగాలు చేసింది కాబట్టి ఫార్ములా ఏంటంటే one by ten, one by ten, one by ten, one by ten వేసుకోవాలి. ఎన్ని భాగాలు అని చెప్పిండు? ఐదు సమభాగాలు కాబట్టి ఐదు సమభాగాలు వేస్తే ఫలిత నిరోధం తీసుకుంటే దీని మొత్తం కాసగా ఎంత? టెన్ అవుతుంది. ఫైవ్ బై ఎంత అవుతుంది? టెన్ అవుతుంది. వన్ బై are equal to తీసుకుంటాం, సమాంతర సంధానం అన్నాడు కాబట్టి ఐదు ఏకము ఐదు రెండు ఆర్ ఈక్వల్ టు ఎంత అవుతుంది ఆన్సర్ ఇక్కడ?
రెండు.
రెండు ఓంలు అనేది అవుతుంది చూడండి. సో ఒకటి డిఫరెంట్ టైప్ ఆఫ్ క్వశ్చన్ ఇక్కడ యాభై ఓంల నిరోధాన్ని ఐదు సమభాగాలు చేసింది కాబట్టి అంత ఎంత యాభైని మనము ఐదు భాగాలు చేస్తే ఇట్లా వస్తుంది. దాన్ని ఫలితంగా అనుకుంటే వచ్చింది ఎంత? రెండు ఓంల నిరోధం అనే పాయింట్ డైరెక్ట్ గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి చూడండి,
వాట్సాప్ చేయి.
లోపలికి రండి.
రానంటే రండి.
వాహకంలో ఒక ఆవేశాన్ని ఏ నుండి బి కదిలించారు. ఈ విధంగా ప్రమాణ ఆవేశాన్ని రెండు బిందువుల మధ్య కదల్చడానికి విద్యుత్ బలాలు చేయవలసిన పని ఏంటంటే ఏ వద్ద బి వద్ద పొటెన్షియల్, ఏ వద్ద పొటెన్షియల్, బి వద్ద పొటెన్షియల్, ఏ బిల మధ్య పొటెన్షియల్, ఏ నుండి బికి ప్రవహించే విద్యుత్ అంటే ఆప్షన్ సి అనేది రైట్ అవుతుంది. ఏ బిల మధ్య పొటెన్షియల్ భేదం అనమాట. ఇక్కడ నుంచి ఇక్కడికి ఇది ఏ పాయింట్ బి పాయింట్ వద్దకు ప్రవహించినటువంటి విద్యుత్ చేస్తే ఈ విధంగా వస్తుంది. సో మూడోది చూడండి, జౌల్ బై కూలుంబు ఏమిటికి సమానం అనేది కొన్ని ఫార్ములాలు వస్తాయి దీంట్లో ఏమిట్లా విద్యుత్తులో. సో ఇదేమి గుర్తుపెట్టుకున్నాలే, విజే బై సి, విజేసి అని గుర్తుపెట్టుకుంటే voltage equal to joule by coulomb. So మనకి ఇచ్చినటువంటిది ఏంది చూడండి, ఇక్కడ జౌల్ బై కూలుంబ్ ఏమిటి సమానం? వోల్ట్కు సమానం. ఇది ఇచ్చినటువంటిది చూడండి, వాట్ ఉంది, వోల్ట్ ఉంది, యాంపియర్ ఉంది, ఓం ఉంది. సో ఇవి ఏవి కావు, ఏ దానికి సమానం? వోల్ట్ అనే పాయింట్ గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది.
చంపుతారే. రేపు నాదే.
చంపుతా వచ్చి మనమే చంపేస్తుంది. నాలుగు ఇదే అశ్విన్ ఇగో ఈ మూడు
ఇవేనా?
నెక్స్ట్ క్వశ్చన్ చూడండి.
రెండు ఆరు.
ఒక వలయంలో ఎన్ని ఓంలు? రెండు, నాలుగు, ఆరు ఓంలు శ్రేణిలో కలపడే.
ఆరు.
శ్రేణి అంటే డైరెక్ట్ చూడండి, శ్రేణి అంటే ఈ రెండు యాడ్ చేస్తే అయిపోతుంది. R equal to R one plus R one plus R two plus R three. So ఫలిత నిరోధం. సో ఇవన్నీ యాడ్ చేస్తే అయిపోతుంది. ఆరు నాలుగు పది రెండు ఎంత అవుతుంది?
పన్నెండు.
పన్నెండు. ఆన్సర్ డైరెక్ట్ గా పన్నెండు ఓమ్స్ రైట్.
పన్నెండు.
ఎప్పుడైతే శ్రేణి సంధానం వచ్చిందో మీరు ఏం చేయాలంటే మొత్తం కలపాలి. ఇది ఉన్నటువంటి మొత్తం కలిపితే ఆన్సర్ అనేది వస్తుంది.
వస్తుంది.
నెక్స్ట్ ఒక వలయంలో మూడు ఆరు నిరోధాలు మరియు పద్దెనిమిది నిరోధాలు సమాంతరంగా కలపండి. ఎప్పుడైతే సమాంతరంగా అంటామో మనం చేయాల్సినటువంటిది ఏంటంటే చూడండి.
టాపర్ ఇక్కడ.
సో ఇక్కడ one by R equal to one by ఇది ఉన్నటువంటి ఆర్ వన్ ఎంత ఇక్కడ one by three plus one by six plus one by eighteen. వీటి కాసాలు తీయాలి మనం వచ్చేసి. ఇక్కడ చూడండి, అంటే ఏంటి అంటే మూడు ఆరు పద్దెనిమిదిల కాసాగు వచ్చేస్తానంటే ఎంత? మూడులో వన్లో టూ జ సిక్స్లో మళ్ళీ పోతుంది టూలా ఎంత త్రీలా మూడు రెండు ఆరు ఆరు మూడు పద్దెనిమిది పద్దెనిమిది కాసాలు తీసినట్లయితే ఇక్కడ ఉన్న దానికి పద్దెనిమిది కాసాలు తీస్తే ఇక్కడ మళ్ళీ మూడు ఎక్కంలా ఇక్కడ ఎంత వస్తుంది? మూడులా ఆరు ఆరులో అవుతుంది. ఇది ఆరు ప్లస్ మూడు ప్లస్ వన్. సో మొత్తం వచ్చేసి పది. ఎంత అవుతుంది? One by R equal to ten by eighteen అవుతుంది. దీన్ని రివర్స్ చేయాలి, ఆరు కావాలి కాబట్టి ఎయిటీన్ బై టెన్. సో దీని రాయాలి ఒక సున్నా ఉంది కాబట్టి పాయింట్ పెట్టుకున్నారు. ఎంత వస్తుంది ఆన్సర్? వన్ పాయింట్ ఎయిట్ అవుతుంది. సో ఇచ్చిన ఆప్షన్లో మనకు వన్ పాయింట్ ఎయిట్ అనేది ఎంత ఆప్షన్ ఉంది?
డి.
డి ఆప్షన్ ఉంది కాబట్టి. సో మీకు ఎప్పుడైతే సమాంతరంగా అన్నాడో వన్ బై చేసుకోవాలి, శ్రేణి అంటే డైరెక్ట్ యాడ్ చేస్తే అయిపోతుంది. సో అది ప్రాసెస్ సమాంతరంగా ఇచ్చినప్పుడు. నెక్స్ట్ చూడండి, నెక్స్ట్ సేమ్ మోడల్ క్వశ్చన్. ఒక వలయంలో రెండు ఆరు కామ ఆరు నిరోధాలు ఏమిట్లా శ్రేణిలో రెండు కలిపిన ఇంతకుముందు మనం డిఫరెంట్ చూసినాం చూడండి. ఇప్పుడు ఇప్పుడు వచ్చేసి చూడండి, ఈడ ఒకటి ఏంది ఆరు ఆరు ఏమిట్లా కలిపారు? శ్రేణిలు అన్నప్పుడు ఏం చేయాలి మనము?
రెండు మొత్తం కాదు.
కలపాలి. ఎంత అవుతుంది? పన్నెండు ఓంలు అవుతుంది.
పన్నెండు.
సో తర్వాత మరియు పన్నెండు సమాంతరంగా కలిపాను, ఇది పన్నెండు వచ్చింది, ఇదేమైంది సమాంతరంగా కలిపారు. ఇవి రెండు పన్నెండు అంటే one by twelve plus one by twelve is equal to one by R equal to చూడండి ఎంత ట్వెల్వ్ కాసాగా వస్తే two by two by twelve చూడండి, two by one by R equal to two by twelve. Two by twelve అంటే టూ వన్ జా టూ సిక్స్ జా.
Two six
so are equal to ఎంత?
six
six. Answer ఎంత వచ్చింది? బి ఆప్షన్ అనేది రైట్ అవుతుంది చూడండి, బి ఆప్షన్ అనేది రైట్.
సిక్స్.
సో రెండు శ్రేణి అన్నాడు కాబట్టి ఇవి డైరెక్ట్ కూడి తీసుకున్నాం. ఇవి సమాంతరంగా, ఇవి రెండు మరియు ఇవి రెండు సమాంతరంగా ఇచ్చినప్పుడు one by twelve one by twelve చేస్తే కాసాగు సేమ్ ఉంది కాబట్టి ట్వెల్వ్ తీసుకుంటాము. వన్ ప్లస్ వన్ టూ అవుతుంది కాబట్టి టూ వన్ జా టూ సిక్స్ జా అనేది వెళ్ళిపోతుంది చూడండి.
నెక్స్ట్ తీగలో విద్యుత్ ప్రవాహం ఆధారపడే అంశం కేవలం తీగ కొనల మధ్య పొటెన్షియల్ భేదము, కేవలం తీగ నిరోధము, రెండింటిపైన దేనిపై ఆధారపడదు? ఈ రెండింటిపైన ఆధారపడుతుంది చూడండి. ఆప్షన్ సి అనేది రైట్ అవుతుంది. ఇలా డైరెక్ట్ క్వశ్చన్, డైరెక్ట్ నిరోధం అనే అంశాలు ఏమిటి మీద ఆధారపడతాయని చూస్తాం. నెక్స్ట్ చూడండి ఇక్కడ ఏ పెన్ను బాగా వస్తుంది చూడు, అసలు శక్తి మార్చదు. విద్యుత్ పంపి పనిచేసుకునేటటువంటిది ఏంటంటే మోటార్. విద్యుత్ పంపిన మనకు మోటార్ ఏం చేస్తుంది? నీళ్ళు బయటకు పోయడం, అటువంటి మోటార్ నాడు యాంత్రికంగా పనిచేసి విద్యుత్ శక్తిని యాంత్రిక శక్తి మార్చేది మోటార్. దీనికి క్వైట్ ఆపోజిషన్ ఉండేది ఏంటంటే డైనమో జనరేటర్. యాంత్రిక శక్తిని విద్యుత్ శక్తి, దీనికి క్వైట్ ఆపోజిషన్ ఎవరు?
Generator.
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 Direct గుర్తుపెట్టుకోవచ్చు. ఒక సమయస్కాంతంలో లంబంగా ఉన్న విద్యుత్ ప్రవాహం తీగపై పనిచేసే బలం ఐఎల్బి, డైరెక్ట్ ఫార్ములా ఐఎల్బి అని గుర్తుపెట్టుకుంటే అయిపోతుంది. ఒక టెస్లా ఈక్వల్ టు, ఒక టెస్లా అనేది ఆ అయస్కాంత అభివాహ సాంద్రతకు ప్రమాణాలు. ఇది వేబర్ పర్ మీటర్. ఇది యాక్చువల్గా వేబర్ పర్ మీ మీటర్ స్క్వేర్, కానీ దీన్ని వేబర్ పర్ మీటర్ స్క్వేర్ ఎట్లా రాస్తున్నాం అంటే చూడండి, ఒక టెస్లా ఈక్వల్ టు దీన్ని న్యూటన్ యాంపియర్ మీటర్ కింద తీసుకుంటాం. డైరెక్ట్ బుక్ లో లేదు, ఇది second option. One tesla equal to newton by ampere metre, weber per metre square అనేది కూడా అయస్కాంత అభివాహ సాంద్రతకు ప్రమాణాలు. సో నెక్స్ట్ అయస్కాంత అభివాహం దీనితో సూచిస్తారు. ఏమితో చూపెడతారంటే వేబర్ తోటి చూపెడతారు. వేబర్, వేబర్ అనేది ఫార్ములా, వేబర్ అనేది యూనిట్ చూడండి. అది అయస్కాంత అభివాహానికి వేబర్ యూనిట్. ఈ క్రింది విధంగా ఉంచినప్పుడు ప్రవహిస్తున్న వంకపై ఎలాంటి బలం పనిచేయదు. సో మీకు కరెంటులో వస్తుంది. అయస్కాంత క్షేత్రానికి సమాంతరంగా ఉంచినప్పుడు దాని మీద ఎలాంటి బలం అనేది పని చేయదు అని జనరేటర్. క్షేత్రానికి లంబంగా ఉన్నప్పుడు ఐఎల్బి, ఒక tesla equal to newton ampere metre. అయస్కాంత అభివాహం దీంతో చూపెడతారంటే వేబర్. సమాంతరంగా ఉంచినప్పుడు ఎలాంటి బలం అనేది పనిచేయదు.
ఇదే కాదు.
ముడి ఖనిజం కలిసిపోయి ఉండే ఉన్న మలినాలను ఏమంటారు? డాష్. అన్ని మలినాలను ఏమంటారు?
Gang.
Gang,
Gang అంటారు.
Gang.
ద్రవకారి, లోహమలం, ఖనిజం అంటే ఆన్సర్ ఏమైతుంది?
Gang.
గ్యాంగ్.
Gang.
చూడండి, ధాతువుతో పాటు ఉండే అన్ని దుమ్ము ధూళిని ఏమంటారు అంటే గ్యాంగ్ అంటారు. క్రింది వానిలో ఏది కార్బోనేట్ ధాతువు? మీకు పద్దెనిమిది ఎనిమిది ఎనిమిది పదహారు ఉన్నాయి. సో ఫార్ములా చూడ, బాక్సైట్ ఫార్ములా ఏందిరా? A L two O three two H two O. So gypsum formula ఏంది? Calcium sulphate of H two O. Galena formula P B S. So magnesite formula M G C O three. So question ఏం చూడండి, కార్బోనేట్ ధాతువు ఏది? కార్బోనేట్ దీంట్లో ఏదనుకుంది? కార్బోనేట్ సిఓ త్రీ ఏది?
M G C O three ma'am.
మాగ్నసైట్. మాగ్నసైట్ ఉంది. ఇది బాక్సైట్ ఫార్ములా, ఇది జిప్సమ్ ఫార్ములా, ఇది గెలీనా ఫార్ములా చూడండి. సో అట్లా మీకు ఆల్రెడీ ఎనిమిది ఎనిమిది పదహారు ఉన్నాయి. అవి పదహారు నేర్చుకుంటే దాంట్లోకి వెళ్ళి ఇస్తారు. ఇది ఇచ్చినటువంటి కార్బోనేట్ కాబట్టి మనకు రైట్ ఆన్సర్ ఏమవుతుంది? మ్యాగ్నసైట్ అనేది అవుతుంది చూడండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంతకు ముందుదే, ఇప్పుడు మీకు అది వస్తే అదే వస్తుంది. What is the gypsum formula చెప్పండి, ఎన్ని ఆప్షన్ అవుతుందో? Gypsum formula third one direct చూడండి, కింది వన్లో జిప్సమ్ ఫార్ములా ఇది. సో ఏబిసిడి ఇచ్చింది, which is the right answer?
B sir.
B చూడండి, ఇది కాపరు, ఇది calcium sulphate half H two O, ఇది calcium two H two O, ఇది కాపరు. కాబట్టి half H two O right answer ఇది.
B.
లవణ ప్రక్రియలో ఉపయోగించే నూనె, లవణ ప్రక్రియ ఉంది కదా, దాంట్లో kerosene, pine, కొబ్బరి, olive.
Pine pine
So which is the right answer?
pine pine
Pine నూనె అనే పాయింట్ గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది చూడండి. నెక్స్ట్ లవణ ప్రక్రియకు ఏ రకం ధాతువుని సాంద్రీకరణలో ఎక్కువ ఉపయోగిస్తారు? లవణ ప్రక్రియలో ఏ ధాతువుని మనం సాంద్రీకరిస్తాం?
car
Sulphide, oxide, carbonate, nitrate. ఏది కాదు, కార్బోనేట్ కాదు, సల్ఫైడ్.
carbonate.
చూడండి, సల్ఫైడ్ ధాతువులన్నీ సాంద్రీకరణ చేయడానికి ఉపయోగించేది ఏంటంటే మనకు లవణ ప్రక్రియ, సల్ఫైడ్ ధాతువు. గెలీనా, గెలీనా ఇంతకుముందు వచ్చింది. గెలీనా ఎవరు ధాతువు?
P B P B.
PB, lead యొక్క ధాతువుని గెలీనా అంటారు, గుర్తుపెట్టుకున్నాలే. ప్రకృతిలో సహజ సిద్ధంగా లభ్యమయ్యే లోహం. సహజ సిద్ధంగా అంటే మొత్తం ఎలాంటివి ఉండవు దాంట్లో.
అది అది sir. B B.
answer వచ్చేసి మనకు బంగారం. ఓకే, గుర్తుపెట్టుకో. నెక్స్ట్ భూపటలంలో అతి సమృద్ధిగా లభించే లోహం oxygen, aluminium, zinc, ఇనుము అంటే ఆన్సర్ వచ్చేసి Aluminium అనే పాయింట్ గుర్తుపెట్టుకోండి.
Aluminium aluminium.
నెక్స్ట్ ప్రగలన ప్రక్రియలో డ్యాష్ డ్యాష్ చేస్తారు. లాస్ట్ లో ఉండేది దీనికి వచ్చేసి ఆన్సర్ ఆక్సీకరణం కాదు, తటస్థీకరణం కాదు, ఏది కాదు కాదు. సో ఆన్సర్ వచ్చేసి సేకరణం.
Sir ఇది ముప్పై తొమ్మిది.
థర్మైట్ విధానంలో సేకరణ కారకం అల్యూమినియం. థర్మైట్ అంటేనే మీరు ట్రైన్ పట్టాల మధ్యన గ్యాప్లో ఇనుము పోసేది చూడు, అది అది ఏంది?
అవును, aluminium.
ఇది అల్యూమినియం అనే పాయింట్ గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. ఓకే, ఇది ఏంది కర్బన రసాయన శాస్త్రంలో చూడండి. సో క్రింద సూచించిన శాతాల్లో ఏ శాతం ఎసిటిక్ ఆమ్లాన్ని నీటితో కలిపి పచ్చళ్ళు, ఊరగాయలు నిల్వ చేసే వెనిగర్లో వాడతారంటే మీకు టెక్స్ట్ బుక్లో ఫైవ్ టు ఎయిట్ పర్సెంటేజ్ అని ఉంది. ఇక్కడ ఇచ్చిన ఆప్షన్లో five to ten, ten to fifteen, twenty to one thirty, hundred percentage అని ఉంది. ఆన్సర్ ఫైవ్ టు ఎయిట్ లేదు, కానీ దాని దగ్గర ఉన్నటువంటి ఆన్సర్ ఏముంది ఇక్కడ? Five to ten అనేది ఉంది.
Five to ten sir.
So ఈ లెసన్ అయింది మీకు already five to ten percentage అని వస్తుంది. సో సెకండ్ వన్ ఆల్డిహైడ్ పేరుని రాయడానికి, ఆల్డిహైడ్ అంటేనే దాంట్లో ఉంది ఆల్డిహైడ్ అని.
All
ఆల్డిహైడ్లో ఏం ఉపయోగిస్తాం? ఫస్ట్ ఉన్నటువంటి రెండు అక్షరాలు ఆల్ option అనేది గుర్తుపెట్టుకున్నాలే.
all
సో ఇక్కడ మీకు వచ్చేసి ఇది చూడండి, ఓల్ అనే దాన్ని ఏమిటికి ఉపయోగిస్తారు? ఆల్కహాల్కి ఉపయోగిస్తారు.
alcohol.
ఇది ఆల్డిహైడ్, ఓన్ కీటోన్స్, తర్వాత ఈన్ అనేది డబుల్ బాండ్ అనేది ఉపయోగిస్తారు అనే పాయింట్ గుర్తుపెట్టుకోండి.
ఏ
నెక్స్ట్ అదే విధంగా
మా మా దగ్గర వచ్చి
ఎస్టిక్ ఆమ్లాన్ని చూడండి. ఎస్టిక్ ఆమ్లాన్ని నీటిలో కలిపినప్పుడు అది ద్విగతంగా అయాన్గా విడిపోతుంది. ఎందుకంటే అది ఒక ఎస్టిక్ ఆమ్లం అంటేనే ఏ ఆమ్లం రా?
బల బలహీనమైన ఆమ్లం.
బలహీనమైనటువంటి ఆమ్లం. చూడండి, ఎస్టిక్ ఆమ్లం అంటే ఏది?
బలహీన ఆమ్లం.
బలహీనమైన ఆమ్లం.
బలహీన ఆమ్లం. ఆల్రెడీ మీకు ఇంతకుముందు రాపించాను. నెక్స్ట్ వన్ వచ్చేసి చూడండి, సాదృశ్యం నుంచి వచ్చింది క్వశ్చన్.
ఇక్కడ వచ్చేసి చూడండి, ఇది క్రింది వానిలో అణు సాదృశ్యాన్ని ఏది ప్రదర్శిస్తాయి?
కింది వా కింది
ఇదేది ఇథిలీను, ఇది C H three C H three ethane. So ఇక్కడ ఇదేది C N H two N plus two propane, C H three C H two C H three. So ఇక్కడ ఉన్నటువంటిది సి ఫోర్ హెచ్ టెన్ అనేది ప్రదర్శిస్తుంది చూడండి. సి ఫోర్ అంటే C H two C H two C H three.
అవును sir.
దీని ఏంది బ్యూటేన్, ఎన్ బ్యూటేన్ వస్తుంది.
బ్యూటెన్ అవును.
దీనికి సేమ్ ఫార్ములా ఉంటుంది చూడండి, నాలుగు కార్బన్లు ఉంటాయి, పది హైడ్రోజన్.
నా
దీన్ని ఏం రాయొచ్చు? C H three C H C H three. So ఇక్కడ వచ్చేసి ఇక్కడ మూడు బంధాలు సిహెచ్ త్రీ ఐసోబ్యూటేన్. దీని పేరు బ్యూటేన్ అంటారు. ఇక్కడ కింద ఉన్నదాన్ని ఏమంటారు? ఐసోబ్యూటేన్, ఐసోబ్యూటేన్.
ఐసోబ్యూటెన్.
సో ఆడ ఇచ్చిన దానిలో ఏది మీకు ఐసోమరిజాన్ని ప్రదర్శిస్తా అంటే ఆన్సర్ వచ్చేసి ఏమైతుంది మీకు ఆన్సర్?
డి డి
సో ఆన్సర్ వచ్చేసి డి అయితే చూడండి. ఇచ్చిన వాటిలో సి ఫోర్ హెచ్ టెన్ అనేది రెండు సాదృశ్యాలు బ్యూటేన్ ఐసోబ్యూటేన్ అనేది ప్రదర్శిస్తుంది. సో ఇంకొకటి కూడా రావచ్చు, నియో ఈ విధంగా వస్తుందా?
అక్కడ కూడా ఒకటి వస్తుంది సార్.
కాదు కదా, రాదు. సో రెండే వస్తాయి ఐసోమర్స్ అనే పాయింట్ గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ సాధారణంగా హైడ్రోకార్బన్లు దానంతో పాటు సాధారణంగా ఏర్పడినవి.
ఏ వేడి వేడి వస్తుంది,
హైడ్రోకార్బన్లు మండిస్తే ఏమొస్తాయి? వేడి కాంతి, వేడి కాంతి రెండు విద్యుత్ శక్తి ఏమొస్తుంది? వేడి వచ్చినప్పుడు ఆటోమేటిక్గా కాంతి కూడా
కాంతి వస్తుంది.
దానికి ఆప్షన్ ఏమవుతుంది? ఆన్సర్ వచ్చేసి వేడి కాంతి రెండు అనేది వస్తుంది.
వేడి కాంతి రెండు.
నెక్స్ట్ చూడండి, ఒక ఇంపార్టెంట్ క్వశ్చన్ ఉంది చూడండి. ఇది టెక్స్ట్ ఏంది పరీక్ష ల్యాబ్ యాక్టివిటీ మీద ఏబిసి అనే మూడు పరీక్షణాళికలు తీసుకొని రెండు మిల్లీ లీటర్ ఇథనోయిక్ ఆమ్లం ప్రతి దాంట్లోనూ తీసుకొని వాటికి రెండు మిల్లీ లీటర్లు, నాలుగు మిల్లీ లీటర్లు, ఎనిమిది మిల్లీ లీటర్లు కలిపాను. పరీక్షణాళికలో స్పష్టమైన ద్రావణం ఏర్పడుతుంది. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది మూడు పరీక్షణాలు తీసుకొని ఏమేమి కలిపిర్రు అనేది గుర్తుపెట్టుకోవాలి. చూడండి ఏమేమి కలిపారు చూడండి, ఇథనోయిక్ ఆమ్లం, ఈడ ఇథనోయిక్ ఆమ్లం ఉంది, ఈడ నీరు ఉంది.
రెండు మిల్లీలీటర్ల ఇథనోయిక్ ఆమ్లాన్ని
నీరు ఎట్లుంటది? రంగు లేకుంటది. ఇథనోయిక్ ఆమ్లం కూడా ఎట్లుంటది? రంగు లేకుంటది.
రంగు స్పష్టంగా.
అవి రెండు ఎంత పర్సెంటేజ్ లో కలిపినా ఎట్లుంటది అంటే అన్నిట్లో ఒకటే దానికి ఏర్పడతాయి. వీటిలో కాన్సన్ట్రేషన్ తోటి సంబంధం లేకుండా ఎంత ఏర్పడుతుంది అంటే అన్ని పరీక్షణాళికల్లో క్లియర్ సొల్యూషన్ అనేది ఏర్పడుతుంది.
డి
డి ఆప్షన్ అనేది రైట్ అవుతుంది చూడండి.
డి ఆన్సర్.
ఎందుకు నీకు ఇది తెలవాలి, ఇథనోయిక్ ఆమ్లము అనేది నీటిలాగానే ఉంటది, ఇక్కడ నీరు కూడా ఉంటుంది. అది ఎంత పర్సెంటేజ్ నువ్వు ఒక గ్లాస్ నీళ్ళు తీసుకున్నా చెంబు నీళ్ళు తీసుకున్నా కూడా ఎట్లుంటాయి? సేమ్ ఉంటాయి. కాబట్టి అన్ని పరీక్షణల్లో స్పష్టమైన ద్రావణం ఏర్పడుతుంది అనే పాయింట్ గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది చూడండి.
సార్ తీసిండు. ఇంతకుముందు పెట్టిండు ఆడ బుక్.
నెక్స్ట్ ఐదు మిల్లీలీటర్ల నీటికి ఎసిటిక్ ఆమ్లాన్ని కలిపారు. ఎసిటిక్ ఆమ్లాన్ని కలిపినప్పుడు ఏం గమనించవచ్చు అనేది చూడండి. ఎసిటిక్ ఆమ్లం కూడా సేమ్ నీటిలాగానే ఉంటుంది. నీటిపై ప్రత్యేక పొర అంటే అది నూనెలాగా లేకుంటుంది. నీరు ఆమ్లం పైన ప్రత్యేక పొర అట్లా కూడా ఏర్పడదు, స్పష్టమైన ద్రావణం ఏర్పడుతుంది. వెనిగర్ ఎసిటిక్ ఆమ్లం ఒకదానితో ఒకటి కలిసిపోతుంది అనే పాయింట్ గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. చూడండి పింక్ రంగులో స్పష్టమైన. సో ఆప్షన్ ఏం కాదు, ఇది ఆప్షన్ వచ్చేసి సి అనేది రైట్ ఆన్సర్ అయితే. ఇది వచ్చేసి ఇది గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ వచ్చి ఇవన్నీ పరీక్షకు పరీక్ష అంటే టెస్ట్ మనం పరీక్ష ల్యాబ్ యాక్టివిటీ చేసి చూడాల్సినటువంటివి ఇవి. ఘన సోడియం కార్బోనేట్కు అంటే ఏది సిఏసిఓ త్రీకి ఏం కలిపినో చూడండి ఆడ.
ఆ ఘన సోడియం కార్బోనేట్కు కొన్ని చుక్కలు ఇథనాయిక్ ఆమ్లాన్ని కలిపినప్పుడు ఏం చేస్తారంటే వేగంగా బుడగలు గల వాయువు వెలువడుతుంది, గోధుమ రంగు పొగలు వెలువడతాయి, సువాసన గల వాయువు వెలువడుతుంది, కుళ్ళిన వాసన గల వాయువు వెలువడుతుంది. అంటే ఎప్పుడైతే కార్బోనేట్కు మనం ఏదైనా ఆమ్లాన్ని కలిపితే ఏమైతే అంటే బుసబుసమని పొంగుతుంది చూడండి. సో బుసబుసమని పొంగేటటువంటి ఆప్షన్ ఏంటంటే వేగంగా బుడగలు గల వాయువు బయటికి వెళ్ళిపోతుంది. సో ఇదొకటి. నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఎస్టిక్ ఆమ్లాన్ని ఇథైల్ ఆల్కహాల్తో చర్య నడిపినప్పుడు గాఢ హెచ్ టూ ఎస్ఓ ఫోర్తో కలుపుతాం, అది డాష్ వల్ల ఉపయోగపడుతుంది. ఈ ప్రక్రియని డాష్ అంటారు చూడండి. సో ఇక్కడ ఇచ్చిన దాంట్లో చూడండి, ఆమ్లము ఎస్టిక్ ఆమ్లం ఆల్కహాల్ ఆమ్లాలు కలిస్తే ఎస్టర్ ఏర్పడుతుంది. సో ఈడ ఎస్టరిఫికేషన్ అనే రెండు ఆప్షన్లు మూడు ఉన్నాయి. సో దీంట్లో ఏం ఏర్పడుతుంది అంటే నిర్జలీకరణం అవుతుంది, వాటర్ వెళ్ళిపోతుంది చూడండి. సో ఆన్సర్ ఏముందంటే నిర్జలీకరణము, నిర్జలీకరణగా పనిచేసి ఎస్టరిఫికేషన్ ఏర్పడుతుంది. సో ఎస్టిక్ ఆమ్లం, ఎస్టిక్ ఆమ్లం ఫార్ములా ఏంది? సిహెచ్ త్రీ COOH అవుతుంది.
C O H.
సో అదేవిధంగా ఆల్కహాల్, ఏదైనా ఆల్కహాల్ తీసుకోండి, మిథైల్ ఆల్కహాల్ తీసుకోండి, సిహెచ్ త్రీ ఓహెచ్. దీంట్లో ఇవి రెండు కలిసినప్పుడు ఏం ఏర్పడుతుంది? ఇక్కడికి వెళ్ళి హెచ్, ఇక్కడికి వెళ్ళి ఓహెచ్ వెళ్ళిపోయి C H three C double bond O O C H three ఇట్లా ఆర్సిఓఆర్ ఏది ఎస్టర్. ఈ ఎస్టర్ ఏర్పడే ప్రక్రియలో ఎస్టర్ ఆల్కహాల్ ఆమ్లాలు కలిసి ఎస్టర్ ఏర్పడే ప్రక్రియని ఎస్టరిఫికేషన్ అంటారు. ఈ సందర్భంలో మనకు ఎలిమినేట్ అయినటువంటి ఎవరు వాటర్ అనేది బయటికి ఎలిమినేట్ అవుతుంది. సో ఆ పాయింట్ గుర్తుపెట్టుకుంటే అయిపోతుంది. లాస్ట్ నిర్జలీకరణి ఎస్టరిఫికేషన్ అనే పాయింట్ ఉంది చూడండి. ఓకే.